Hello viewers, welcome back to Lavanya Randoms. Kids collection ఇవాళ అయితే మనం చూడబోతున్నాము ఫ్రమ్ సంహిత డిజైనర్ స్టూడియో. బుడ్డి బుడ్డిగా క్యూట్గా ఉన్నాయి అండి, పిల్లలకి మంచిగా డిజైన్ చేశారు. సో మనకి ఇదైతే షాప్ విజిట్ కూడా చేసుకోవచ్చు and any kind of customization కూడా అవైలబుల్గా ఉంది వీళ్ళ దగ్గర. నేనైతే బ్రీఫ్గా పిల్లలవి కొన్ని డిజైన్ చేస్తున్నాయి ఆల్రెడీ, మీకు అన్ని కూడా చూపిస్తాను. అండ్ వీటి రేంజ్ కూడా from thousand to two thousand rupees ఉంటుంది ఈ ఏజ్కి మాత్రమే. అండ్ నెక్స్ట్ ఏజ్ మీకు ఇంకా ఏమైనా కొంచెం ఫైవ్ ఇయర్స్ లేదా టెన్ ఇయర్స్ అలాంటి వాళ్ళకి కావాలనుకున్నా కూడా డిజైన్ చేస్తారు, బట్ ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది. ఫ్యాబ్రిక్ అవైలబిలిటీ చెక్ చేసుకొని చెప్తారు. సో నేనైతే ఆల్రెడీ డిజైన్డ్ కొన్ని పీసెస్ ఉన్నాయండి. ఇప్పుడు మనకి శ్రావణ మాసం వచ్చింది కదా, సో పిల్లలకి వేస్తే మాత్రం ఎంత ముద్దుగా ఉంటారో ఇవి. నేను మీకు కొన్ని చూపించేస్తాను మీకు కొన్ని చూపించేస్తాను మీరైతే క్లియర్ స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా మనకి ఇది Kphb ninth phase shop కూడా ఉంది, మీకు అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ వన్ వచ్చేసి మంచి మెహందీ గ్రీన్కి రెడ్ కాంబినేషన్లో తీసుకున్నారండి. వన్ సైడ్ మనకి ఏంటంటే ఇలా షోల్డర్ వస్తుంది అండ్ వన్ సైడ్ స్లిట్ వచ్చేస్తుంది. ఎంత బాగుందో, ఒక ట్రెడిషనల్ అండ్ అలాగే వెస్టర్న్ లుక్ కూడా వచ్చేస్తుంది. ఇవన్నీ thousand to two thousand middle range లో ఉంటాయి. మీరు దాన్ని బట్టి క్లియర్గా స్క్రీన్ షాట్ పెట్టి ప్రైస్ అడిగితే చెప్తారు. బ్యాక్ సైడ్ మనకి ఇలా జిప్ వస్తుంది, జిప్ లాక్ సిస్టమ్. లోపల లైనింగ్ కూడా యూజ్ చేస్తారు, కాటన్ లైనింగ్. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా బాగుంది అండ్ డిజైన్స్ కూడా బోల్డ్ అని ఉన్నాయి వీటిలో. చూద్దాం one by one. Next variety western స్టైల్లో అండి. ఇది కొంచెం పార్టీ వేర్ లుక్ వస్తుంది. టూ లేయర్స్ తీసుకున్నారు హ్యాండ్స్కి అండ్ ఫ్రంట్ ఏమో ఒక ట్రాన్స్పరెంట్గా ఆల్ ఓవర్ the fabric మనకి ఫాయిల్ మిరర్స్ వచ్చాయి నెటెడ్ ఫ్యాబ్రిక్ మీద. చిన్న బో కూడా ఇచ్చారు. Back side we cut. ఇది వచ్చేసి అరౌండ్ ఫైవ్ ఇయర్స్ బేబీ కూడా వచ్చేస్తుంది. ప్రైస్ అని చెప్పాను కదా, థౌసండ్ టు టూ థౌసండ్ ఉంటుంది కలెక్షన్ అంతా కూడా. సో ఇండివిజువల్గా ప్రైస్ అయితే నేను మెన్షన్ చేయట్లేదు, మీరు స్క్రీన్ షాట్ పెట్టి అడిగండి ప్రైస్ని. నెక్స్ట్ వెరైటీ గ్రీన్ కలర్లో బనారసి వీవింగ్ వచ్చింది all over the frock and మధ్యలో చిన్న బో ఇచ్చారండి. చాలా అంటే ఇది హైలైట్ అయిపోయింది డ్రెస్ అంతా కూడా. అండ్ షోల్డర్స్కి మనకి లేస్ యాడ్ చేశారు. సో రెగ్యులర్గా ఇదే ఫ్యాబ్రిక్ తీసుకోకుండా లేస్తో డిజైన్ చేశారు. బ్యాక్ సిప్ ఇది కూడా మనకి ఈజీగా ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ బేబీకి వచ్చేస్తుంది. ఇంకా చెప్పాలంటే ఎయిట్ ఇయర్స్ బేబీ కూడా వచ్చేస్తుంది, అంత లెందీగానే ఉందన్నమాట frock. And next variety all over the roses multi కలర్లో. ఇది మనకి బ్యాక్ జిప్ వస్తుందండి, బ్యాక్ ఓపెన్ అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా నెటెడ్లో తీసుకున్నారు, చిన్న బుట్ట ఇచ్చేసి మంచి బర్త్డేస్కి బాగుంటుంది.
ఇది కూడా ఏజ్ వచ్చేసరికి సిక్స్ ఇయర్స్ సెవెన్ ఆ ఏజ్ వాళ్ళకి వచ్చేస్తుంది. ఇవన్నీ కస్టమైజ్డ్ పీసెస్ అనమాట. And one more variety, back వస్తుంది ఇది అండ్ ఫ్రంట్. ఇలాంటి ప్యాటర్న్స్ మనకి రెడీమేడ్లో అసలు దొరకవు. మీరు ఎన్ని పది షాపులు తిరిగినా లేదా హైదరాబాద్ మొత్తం తిరిగినా కూడా దొరకవు. ఇది కూడాను ఏజ్ వచ్చేసరికి four years to five years అలా వస్తుందండి. సో కొంతమంది ఏజ్ ఎక్కువ ఉన్నా కూడాను కొంచెం స్లిమ్గానే కనిపిస్తూ ఉంటారు. అండ్ కొంతమంది పిల్లలు ఏజ్ తక్కువ ఉన్నా కూడా కొంచెం లావుగా ఉంటారు. కాబట్టి దాన్ని బట్టి మీరు ఇన్ కేస్ ఏమైనా మెజర్మెంట్స్ కావాలనుకున్నా కూడా అలా పంపించి మెజర్ చేసి మరీ తీసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ ఇది సింపుల్గా వచ్చేస్తుంది. క్యాజువల్ ఫ్రాక్ అని చెప్పొచ్చు. బ్యాక్ జిప్, ఫ్రంట్ చిన్న బో తీసుకున్నారు. వన్ సైడ్ స్లిప్, ఎల్లో కలర్లో ఉంది. వన్ మోర్ బనారసి వీవింగ్లో ట్రెడిషనల్ అవుట్ఫిట్. ఇప్పుడు మనకి శ్రావణ మాసమే కదండి, శుక్రవారాలకి వేస్తే పూజలు చేసుకుంటూ ఎంత ముద్దుగా ఉంటారు అండ్ అలాగే ఆ ఫీల్ కూడా వచ్చేస్తుంది. Maroon and green colour combination. So ఇవన్నీ కూడా ప్రైజెస్ థౌజండ్ నుంచి టూ థౌజండ్ రేంజ్లోనే ఉంటాయి. మీకు ఇన్ కేస్ ఏమైనా వేరే సైజ్ కావాలి అనుకుంటే దాన్ని బట్టి ఫ్యాబ్రిక్ అవైలబిలిటీ చెక్ చేసి ప్రైజింగ్ చెప్తారు. బ్లాక్ కలర్, బ్లాక్ బ్యూటీలా ఉంటారు వేసుకున్నా కూడాను. చిన్న ఓపెన్ హ్యాండ్స్ ఇచ్చారండి. బ్యాక్ అంతా కూడా మనకి ఇలాగా జిప్ ఇచ్చేసారు. ఇక్కడ సీక్వెన్స్, వెల్వెట్ అండ్ ఇది నెటెడ్ ఫ్యాబ్రిక్. లోపల లైనింగ్ కూడా ఉంటుంది అన్నిటికీ. ఇవన్నీ మనకి కస్టమైజ్డ్ పీసెస్ కాబట్టి లైట్గా ఖర్చు కూడా ఉంటుంది మనకి ఇట్లా, అది కూడా చూపిస్తున్నాను. సో అడ్జస్ట్మెంట్స్కి అదే రెడీమేడ్స్లో మనకు అసలు ఖర్చు ఉండదు, అడ్జస్ట్ కూడా చేసుకోలేము ఇలా. And next one royal blue. Royal బ్లూకి ఇక్కడ రోజెస్ ఇచ్చారు. బ్యాక్ నెక్ ఇవి కూడా సేమ్ రేంజ్లోనే వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి pink. Pink all girls favourite అనమాట, లైట్ పింక్. అండ్ ఇదేంటంటే దీనికి యోక్ పార్ట్లో మనకి నెట్ ఫ్యాబ్రిక్ మీద పర్ల్స్ సీక్వెన్స్ తో తీసుకున్నారు. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి ఫ్రిల్స్ ఓపెన్ తీసుకున్నారు. బ్యాక్ జిప్ వస్తుంది, జిప్ కాదని హుక్ వచ్చాయి. అండ్ ఇదంతా కూడా నెట్ ఫ్యాబ్రిక్, లోపల సాటిన్ లైనింగ్ యూస్ చేశారు. అగైన్ పఫీగా ఉంటుంది అండ్ అలాగే పార్టీ వేర్ లుక్ వస్తుంది. ఇది కూడా ఈజీగా ఫైవ్ ఇయర్స్ పాపలకు వచ్చేస్తుంది. మీకు ఇన్ కేస్ డ్రెస్ నచ్చింది, కొంచెం పొడుగవుతుంది అనుకున్నా కూడా మనం కట్ చేసుకొని కుట్టు వేసేసుకోవచ్చు, సరిపోతుంది. లావెండర్ ఆల్ ఫ్లవర్స్ వచ్చాయి, పర్ల్స్ కూడా వచ్చేసాయి. అండ్ నెట్ ఫ్యాబ్రిక్ అనమాట ఇదంతా ఇట్లా క్రాస్గా ఇచ్చారు ఫ్లవర్స్ కూడా. బ్యాక్ సైడ్ కూడా వచ్చేస్తాయి. చాలా క్యూట్గా ఉన్నాయి. సో ఒకటే ప్యాటర్న్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట సంహిత డిజైనర్ స్టూడియోస్ నుంచి. ఇవన్నీ కూడా కస్టమైజ్డ్ పీసెసే.
One more variety, back open వస్తుంది. కొన్నిటికి జిప్ వచ్చాయి, కొన్నిటికి హుక్స్ వచ్చాయి. And next variety, so ఇది మనం ఇందాక చూసాం కానీ బనారసి వీవింగ్లో. సో గ్రీన్ అండ్ అలాగే పింక్ కాంబినేషన్. ఇదంతా ఫ్రిల్స్, బ్యాక్ జిప్ జిప్ వచ్చింది, ఓపెన్ అనమాట. ఇవన్నీ thousand to two thousand range అండి. ఇన్ని మోడల్స్కి ప్రైస్ చెప్పాలన్నా కూడా మీకు కన్ఫ్యూజన్ అవుతుంది, మాకు కన్ఫ్యూజన్ అవుతుంది. సో అందుకనేసి రేంజ్ చెప్పేశాను. అండ్ వన్ మోర్ మంచి పట్టు వీవింగ్లో వచ్చేస్తుంది. బ్యాక్ ఓపెన్, త్రీ ఇయర్స్ పాపకు వస్తుంది ఇది. అండ్ నెక్స్ట్ వెరైటీస్ వచ్చేసి ఇది టూ ఇయర్స్ పాపకు వస్తుంది. నెట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇలా ఫ్రిల్స్ తీసుకున్నారు హ్యాండ్ మొత్తం కూడా, back and front, back and front. కింద కూడా లేస్ యాడ్ చేశారు. సో ఇవి ఈవెన్ గిఫ్టింగ్కి కూడా బాగుంటాయి. ఇప్పుడు మనకి ఎవరైనా చిన్న పాపలు మన ఇంటికి ఇప్పుడు శ్రావణ మాసానికి వచ్చినా కూడా వాళ్ళకి పెట్టడానికి కూడా తీసుకోవచ్చు. సో ఇదే ఫ్యాబ్రిక్ మనం ఫస్ట్ చూస్తున్నాము ఒక మోడల్, అండ్ ఇది ఇంకొక మోడల్ ఆఫ్ స్టిచ్చింగ్. ఫ్రంట్ మనకి నెట్ ఫ్యాబ్రిక్ తీసుకున్నారు అండ్ ఫ్రిల్స్ తీసుకున్నారు. బ్యాక్ సైడ్ ఓపెన్ వచ్చేస్తుంది. చాలా బాగుందండి కలర్ అండ్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది ఇది. అండ్ నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది కూడా అసలు డిజైనింగ్ అయితే చాలా బాగుంది. అంటే ఒకదానికి ఒక డిఫరెన్స్ బాగా చూపించారు. దీనికి కూడా షోల్డర్స్ మనకి ఇలా ఇచ్చారనమాట, స్ట్రిప్స్ ఇచ్చేసి back open and front bow. Red and green all time favourite traditional outfit colour అనమాట. చాలా బాగుంటుందండి. ఇది కూడా మనకి ఈజీగా సెవెన్ ఇయర్స్ పాప కూడా వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడు మనం చూసిన ఫ్యాబ్రిక్ లోనే one more design, two to three years వాళ్ళకి వస్తుంది. షోల్డర్స్ కూడా మనకి ఏంటంటే ఇలాగా స్ట్రెచ్ అవుతాయి లైట్గా. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే. Thousand to two thousand range అండి ఇవన్నీ. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో విత్ రెడ్ ఖలీ ప్యాటర్న్లో తీసుకున్నారు. స్క్రీన్ షాట్స్ తీసుకోండి ఆన్లైన్లో ఆర్డర్ చేసే వాళ్ళు, because ఈ డ్రెస్సెస్ అన్ని కూడా షిప్పింగ్కి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు వెంటనే ఆర్డర్ చేసుకోవడం, షిప్పింగ్ చేసేయడం అంతే. అండ్ వన్ మోర్ వెరైటీ, ఇప్పుడు మనం చూసిన మోడల్లోనే పీచ్ పీచ్ ఆరెంజ్కి కింద పర్పుల్ వస్తుంది. బుటీస్ వచ్చాయి ఆల్ ఓవర్. ఎంత క్లాసీగా ఉందో పీస్ కూడా చూసారా. ఇవన్నీ two thousand thousand to two thousand range వరకే ఉంటాయి. ఏజ్ పెరిగి ఫ్యాబ్రిక్ ఉంటే మాత్రం మీకు అడిగిన సైజ్ కూడా చేసిస్తారు. అండ్ వన్ మోర్, ఇది వచ్చేసరికి రెడ్, ఆల్ రెడ్లో వచ్చింది top to bottom. And shoulders అయితే మాత్రం ఇలా ఫ్రిల్స్ ఇచ్చారు. బ్యాక్ ఓపెన్, సింపుల్ బార్డర్లో సిల్వర్ జరీ వస్తుంది.
And next variety, so కొంచెం party wear look, grey colour మనకి ఇలాగా క్రాస్లో వచ్చేస్తుందండి. చెక్స్ మోడల్ ఇచ్చారు, కింద net fabric, back open. So ఇది కూడా ఒక టూ ఇయర్స్ పాపకు వస్తుంది, టూ టు త్రీ ఇయర్స్ వాళ్ళకి వచ్చేస్తుంది. సో లోపల ఖర్చు కూడా లైట్గా ఉంది కాబట్టి మీరు ఈవెన్ షార్ట్ ఫ్రాక్స్ లాగా కూడా యూస్ చేయొచ్చు, లాంగ్ ఫ్రాక్సే కాకుండా. అండ్ నెక్స్ట్ వెరైటీ, ఇది కొంచెం ఫ్యాన్సీ ఫ్రాక్, సింపుల్ క్యాజువల్గా ఉంటుంది, బ్యాక్ ఓపెన్, కంఫర్ట్ కూడా ఉంటుంది పిల్లలకి, ఆల్ డే వేసుకున్నా గుచ్చుకోదు. అండ్ నెక్స్ట్ వెరైటీస్ వచ్చేసి జార్జెట్ అండి. జార్జెట్ సవ్యసాచి మోడల్లో సింపుల్ పార్టీ వేర్ ఫ్రాక్. ఇవన్నీ కూడా మనకి థౌజండ్ టు టూ థౌజండ్ రేంజ్లోనే ఉంటాయి. అండ్ వన్ మోర్ గ్రే ఇలాగా. సో నెక్స్ట్ వెరైటీ అండి, ఇది మనకి కూడా మంచి సీ గ్రీన్కి ఎల్లో కాంబినేషన్లో వచ్చేస్తుంది. బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ ఏమో చిన్న we cut ఇచ్చారు. సింపుల్గా క్యాజువల్ ఫ్రాక్స్ లాగా ఉంటాయి ఇవి కూడాను. And next black and golden colour. So ఇది మనకి చూసే కన్నా కూడా వేసుకుంటే పిల్లలకి చాలా క్యూట్ అనిపిస్తుంది ఈ పర్టికులర్గా ఈ ఫ్రాక్ అయితే. థ్రెడ్స్ కూడా ఇచ్చారు కట్టుకోవడానికి. Thousand to two thousand range వచ్చేస్తాయి. స్క్రీన్ షాట్స్ పెట్టండి, సో that మీకు ప్రైసింగ్ కూడా క్లియర్గా చెప్తారు. మనకి ఇన్ని మోడల్స్ మీద ప్రైసింగ్ చెప్పాలన్నా కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది అండ్ వీడియో కూడా లాగ్ అవుతుంది. బ్రైట్ నియాన్ ఆరెంజ్ అని చెప్పొచ్చు ఇదైతే. అండ్ మొత్తం కూడా లేస్ వచ్చింది. బ్యాక్ వచ్చేసరికి ఈ ఓపెన్, హ్యాండ్స్ దగ్గర అగైన్ లేస్ ఇచ్చారు. ఫ్లేరీగా కూడా ఉంది ఫ్రాక్ అయితే. మరీ హెవీ హెవీ ఫ్లేర్స్ కాకుండా సింపుల్గా వచ్చేస్తాయి ఇవన్నీ. And one more variety, yoke part ఒకటి అండ్ కింద ఫ్యాబ్రిక్ ఇంకొకటి తీసుకొని డిజైన్ చేశారు. Back open. Next colour next design, next frock అనమాట. ఇది క్యూట్, ఎంత చిన్నగా ఉందో, వన్ ఇయర్ బేబీకి వచ్చేస్తుంది. అండ్ బో కూడా టూ కలర్ షేడ్స్ లో తీసుకున్నారు, pink and golden colour, dress కి మ్యాచ్అప్ చేస్తూ. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి peach pink and green, short hands వచ్చాయి, కింద ఫ్లేరీగా వచ్చేస్తుంది నెట్ అండ్ స్మూత్ నెట్ అండి. నార్మల్గా కొన్ని నెట్స్ అయినా రఫ్ ఉంటాయి, బట్ ఇది వెరీ స్మూత్. అండ్ ఇంకొన్ని మోడల్స్ అయితే చూసేద్దాము. సో వీటిలో కూడా ట్రెడిషనల్ గా ఉన్నాయి, ఈ విధంగానే వెస్ట్రన్ స్టైల్లో ఉన్నాయి, సింపుల్ ఫ్రాక్స్ ఉన్నాయి. వన్ మోర్ మోడల్, ఇది ఏంటంటే నెట్ ఫ్యాబ్రిక్ కి కొంచెం ట్రెడిషనల్ టచ్ ఇస్తూ బనారసి వీవింగ్ లో ఫ్యాబ్రిక్ తీసుకున్నారు. హ్యాండ్స్ వచ్చేసరికి ఫ్రిల్స్ తీసుకున్నారండి. ఇది ఒక మోడల్. ఇవన్నీ కూడాను శ్రావణ మాసం ఇంకా పెళ్లిళ్ళకు కూడా వేసేయచ్చు, అంత బాగుంటుంది. చూడండి ఎంత అసలు ఎలిగెంట్ గా ఉందో. కస్టమైజ్డ్ పీస్ ఇది, pink with green colour combination, Pochampally fabric అది పైదైతే, with open back open hook వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ లావెండర్, కింద అంబ్రిలా కటింగ్ లో తీసుకున్నారు. పైన సవ్యసాచి జార్జెట్ ఫ్యాబ్రిక్, కిందేమో ఆర్గాన్జా.
సో చాలా మోడల్స్ ఉన్నాయండి, మీకు ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి అనమాట. ఒకటి కాకపోతే ఒకటేం చూస్ చేసుకోవచ్చు స్టాక్ అయిపోయినా కానీ. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ విత్ ఆరెంజ్. టాజల్స్ కూడా డిజైన్ చేశారు దీనికైతే, ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి స్కర్ట్ విత్ టాప్ అండి. స్కర్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది స్కర్ట్ డార్క్ పర్పుల్ స్ట్రెచ్ ఉంది అండ్ వైట్. సో ఇది is the combination. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ చేయించింది మనకి ఫ్యాబ్రిక్ మీద తీసుకొని. సో లుక్ అయితే వేసిన తర్వాత భలే ఉంటుంది పిల్లలకి. అండ్ ఇంకొన్ని వెరైటీస్ అయితే చూసేద్దాము. సో ఇప్పుడు మనం ఈ ఫ్రాక్ యాక్చువల్గా చూస్తున్నాము, దాంట్లోనే వన్ మోర్ పీస్. ఇది కూడా వన్ టు టూ ఇయర్స్ వాళ్ళకి వచ్చేస్తుంది. And next one Pochampally simple frocks అనమాట. ఇవి ట్రెడిషనల్ టచ్ ఉంటుంది అండ్ అలాగే వేసుకున్న కంఫర్ట్ ఉంటుంది. ఇక్కత్ కిందనేమో మనకి ఇలాగా రా సిల్క్లో వచ్చేస్తుంది సిల్వర్ షేడ్లో. స్క్రీన్ షాట్స్ అయితే మ్యాండేటరీగా తీసుకోండి. మీకు ఇన్ కేస్ ఫైవ్ డిజైన్స్ నచ్చినా కూడా ఆ ఫైవ్ డిజైన్స్ వాట్సాప్ చేయండి, నెంబర్ ఇక్కడ డిస్ప్లే చేస్తాను. అండ్ విజిట్ చేసే వాళ్ళు ఉంటే అది మనకి షాప్ అయితే Kphb ninth phase ఉంటుంది. క్లియర్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ మీరు విజిట్ చేయొచ్చు. And one more net and raw silk వస్తుంది ఒక పార్ట్లో, బ్యాక్ ఓపెన్. ఇవన్నీ only at thousand to two thousand రేంజ్లోనే వచ్చేస్తున్నాయి. And net fabric with all over pearls. పైన ఇక్కడ తీసుకున్నారు. చూసారు కదండి, చాలా కలెక్షన్ ఉంది కిడ్స్ దాంట్లో మాత్రం. మనకి ఏంటంటే కిడ్స్వి జనరల్గా దొరకవు, మన స్పెసిఫిక్ కలర్ కావాలి, అది ఫిట్ అవుతుందో లేదో చూసుకోవాలి, సైజెస్ అనేసి. క్రీమ్ బేస్ మీద ఆల్ ఓవర్ ఫ్లవర్స్ వచ్చాయి విత్ పర్ల్స్. బ్యాక్ కూడాను మనకి ఇలాగా జిప్ వస్తుంది. ఇది ఈజీగా సిక్స్ ఇయర్స్ పాపకు వచ్చేస్తుంది, అంత లెందీగా ఉంది. And next variety frock, traditional frock. ఇది పట్టు ఫ్రాక్స్ లాగా అని మనం చెప్పచ్చు. One more, ఇవన్నీ కూడాను మనకి ఇక్కడ రెడీగా ఉన్నాయి. సో పిక్ కూడా చేసుకోవచ్చు మీకు ఇన్ కేస్ కావాలి అంటే. సో ఇది మనకి ఫ్లేరీగా ఉంటుంది ఈ విధంగా. అండ్ గోల్డ్ విత్ పర్పుల్, పైన వెల్వెట్, ఇది వెల్వెట్ కింద నెట్ ఫ్యాబ్రిక్. ఇవన్నీ కూడా thousand to two thousand range అండి. సో పిల్లలకైతే మాత్రం చాలా ముద్దుగా ఉంటారు వేస్తే, సీజన్ కూడా అదే ఉంది. అండ్ ఫ్యూ మోర్ డిజైన్స్ ఇవి. ఇది ఆల్ ఓవర్ మనకి వీవింగ్ వచ్చేస్తుంది, గోల్డ్ అండ్ పర్పుల్ షేడ్లో ఉంది. హ్యాండ్స్ కూడా చూసారా, ఇలా ఓపెన్ that frills ఇచ్చారు. వేసుకున్నప్పుడు పిల్లలకి చాలా క్యూట్ ఉంది, చిన్న బార్డర్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఓకే వెస్టర్న్ స్టైల్లో ఫ్రాక్ ఇది. బ్యాక్ ఓపెన్ వస్తుంది కొంచెం అండ్ ఫ్రంట్ హ్యాండ్స్లో ఓపెన్.
సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ వాళ్ళకి వచ్చేస్తుంది అది. అండ్ వన్ మోర్ మోడల్. ఈ మోడల్ అయితే ఇండో వెస్టర్న్ స్టైల్లో అండి, చాలా బాగుంది. మొత్తం వీవింగ్ అనమాట ఫ్రాక్ అయితే. Back open. Screen shots తీసుకోండి, మేము ఆల్మోస్ట్ అన్ని కూడాను క్లియర్గా చూపిస్తున్నాము. నెక్స్ట్ వెరైటీ. ఓకే, ఇది ఫ్రంట్ బనారస్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ ఇది back open. And next one వచ్చేసి and yellow with red combination అండి. ఎంత బాగుందో, పర్ఫెక్ట్ ఎల్లో విత్ రెడ్ అంటే ఇదే అని చెప్పాలి. దీనికి చిన్న బో ఇచ్చారు, హ్యాండ్స్ రెడ్ కలర్లో ఇచ్చి అసలు చూడగానే కూడా ఎంత బాగుందో. ఒక బేబీకి వేసినా కూడా మహాలక్ష్మిలానే కనిపిస్తారు. ఇది ఒకటి. అండ్ ఇంకొన్ని వెరైటీస్ అనమాట ఇవి. ఎస్, సో ఇదే ఫ్యాబ్రిక్లో మనం ఒక టూ త్రీ షేడ్స్ చూస్తున్నాం ఇప్పటికే. ఇది వన్ మోర్ షేడ్. సో ఇది వన్ మోర్, కొంచెం ప్యాటర్న్ కూడా చేంజ్ అవుతుంది, ఇలా వస్తుంది. కింద హెవీగా వచ్చేసాయి అనమాట ఫ్లవర్స్ ఇలాగా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో, పైన ఏమో సీక్వెన్స్ వస్తుంది, కింద plain net. And next variety వచ్చేసి ఇది ఇలా వస్తుందండి మనకి ఫ్రాక్, సింపుల్ కాటన్ ఫ్రాక్. ఇదైతే లేస్ అనేది యాడ్ చేశారు టూ హ్యాండ్స్కి. సో ఇంకొన్ని మోడల్స్ వచ్చేసి ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నాను, శ్రావణ మాసం వచ్చేసింది, మళ్ళీ పిల్లలకి మీరు ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించాలి అంటే మాత్రం డెఫినెట్లీ ఒక వన్ వీక్ పట్టేస్తుంది. సో ఇవన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి నచ్చింది పిక్ చేసుకొని వేసేసేయండి. And yellow with lavender, so most most trending అనే చెప్పాలి ఇప్పుడు కూడా. ఎంత ట్రెడిషనల్గా ఉందో అంతే లుక్ కూడా ఉంది. Only thousand to two thousand price రేంజ్లో వచ్చేస్తాయి ఇవన్నీ. నెట్ ఫ్యాబ్రిక్లో ఉండి ఇది మనకి ప్లే పైన వచ్చేసరికి ట్రాన్స్పరెంట్గా తీసుకున్నారు. అండ్ కిందంతా కూడా లైనింగ్ ప్రొవైడ్ చేశారు. Light pink. And so this one more, ఇది మనకి తెలిసిందే కదా, కలంకారీ అనమాట. కలంకారీలో heavy pattern, all over sequence వస్తుంది, బార్డర్ సీక్వెన్స్. అండ్ లోపల ఇంకొక లేయర్ తీసుకొని నెట్ తీసుకున్నారు. కింద మనకి అగైన్ అదే యూజ్ చేశారు. సో కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇప్పటివరకు చూసిన ప్యాటర్న్స్ వేరు అండ్ ఈ ప్యాటర్న్స్ వేరు. అండ్ ఇక్కడ కూడా బాక్స్ ప్లీటింగ్ వచ్చింది మొత్తం.
ఇలా చాలా బాగుంటుంది. ఈ ప్యాటర్న్ మీకు స్టిచ్చింగే టూ థౌజండ్ ఛార్జ్ చేస్తారు. సో మనకి ప్రైసింగ్ అనేది మీకు వన్స్ మెసేజ్ చేయండి, ప్రైసింగ్ చెప్తారు. And next one, so all flowers అనమాట, ఆల్ ఓవర్. ఇప్పుడు మనం ఇది ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ పీస్ చూస్తున్నాం ఇదే డిజైన్లో. ప్రైసింగ్ అయితే ఒకసారి మీకు నెంబర్కి మెసేజ్ చేయండి, క్లియర్గా ప్రైసింగ్ చెప్తారు. ఇంకొన్ని మోడల్స్ చూద్దాము.
అండ్ ఇవి వచ్చేసరికి లెహెంగాస్ అండ్ బ్లౌజెస్ చూస్తున్నామండి. చిన్నపిల్లలకి చాలా క్యూట్గా ఉండేటువంటివి. ఫ్యాబ్రిక్ తెచ్చి వర్క్ చేయించి మరీ మనకి ఇస్తున్నారు. వీటిలోనే డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి అండ్ డిఫరెంట్ సైజెస్ వైజ్ ఉన్నాయి. సో ఫస్ట్ వన్ అయితే మంచి రాయల్ బ్లూ కలర్లో దీనికి కింద మీనాకారి బార్డర్ వస్తుంది. అండ్ నాడా కాకుండా ఇలా మనకి స్ట్రెచ్ ఇచ్చారు, సో that పిల్లలకి కట్టుకోవడానికి కూడా వేసుకోవడానికి బాగుంటుంది. అండ్ బ్లౌజ్ సో ఏదైతే బార్డర్ కలర్లో ఉందో అదే కలర్లో తీసుకొని హ్యాండ్స్ దగ్గర కింద మొత్తం కూడా ఫ్రిల్లింగ్ ఇచ్చేశారు విత్ ఎంబ్రాయిడరీ వర్క్. నెక్ దగ్గర కానీ and all over the blouse అయితే డిజైన్ చేయించారు. బ్యాక్ ఓపెన్ వస్తుంది. సో ఇవన్నీ కూడా సేమ్ ప్రైజింగ్లో వచ్చేస్తాయండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ ఇది వచ్చేసరికి ఈజీగా ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ పాపకైతే వచ్చేస్తుంది. మొత్తం వర్క్ చేయించి ఇచ్చేస్తున్నారు, రెడీ టు వేర్. లోపల ఖర్చు ఉంటుంది, దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ శ్రావణ మాసానికి పర్టికులర్గా ఇవి అయితే మాత్రం బ్యూటిఫుల్గా కనిపించేస్తారు పిల్లలు. మీరు ఇంకా ఫ్యాబ్రిక్ తెచ్చుకొని కుట్టించుకొని ఈ పనంతా అవసరం లేదు ఇక్కడ. అండ్ నెక్స్ట్ వెరైటీ చూసేద్దామండి. ఇది black with pista green. Blouse అయితే velvet with all over sequence. Hands కానివ్వండి, కింద మొత్తం ఫ్రిల్లింగ్ ఇచ్చేసారు. ఇవి క్రాప్ టాప్ స్టైల్లో వస్తాయి. అండ్ కింద లెహెంగా, దీని కింద వెల్వెట్ వస్తుంది అండ్ ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయి. బ్యాక్ ఫ్రంట్ సేమ్ కంటిన్యూ అవుతుంది. ప్రతిదానికి పిల్లలకి కాబట్టి ఎలాస్టిక్ ఇచ్చారు, సో వాళ్ళు పైకి అనుకోవడానికి కంఫర్ట్ ఉంటుంది. కాంబినేషన్ అయితే ఇది pista green with black. And next one వచ్చేసి ఇది వన్ మోర్ వెరైటీ. ఇది వీవింగ్లో వస్తుంది. లైట్ బ్లూ డబుల్ బార్డర్ వచ్చింది and all over bandhani design, back and front design అయితే ఇలా వస్తుంది. Blouse again so crop top స్టైల్లో ఉంటుంది. ఒక టూ టు త్రీ ఇయర్స్ పిల్లలకి కాబట్టి బ్లౌజ్ సరిపోతుంది. షార్ట్ స్లీవ్స్ ఇచ్చారు అండ్ వర్క్ చేయించారు మొత్తం. నెక్స్ట్ వెరైటీ బనారసి వీవింగ్లో సేమ్ కిందంతా బార్డర్ చూసారు కదండి, మీనాకారి సేమ్ మనం ఫస్ట్ చూస్తున్నాం కదా అదే స్టైల్లో ఉంటుంది. బ్లౌజ్ ఇలా వర్క్ చేయించారు. వర్క్ కూడా దగ్గరగా చూపిస్తున్నాను సో that మీకు క్లారిటీ ఉంటుంది ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవడానికని. సింపుల్ ఎంబ్రాయిడరీ వర్కే కాదు, మగ్గం వర్క్ కూడా చేయించారు నెక్ పార్ట్ వరకు. ఇవన్నీ థౌజండ్ టు టూ థౌజండ్ రేంజ్లో ఉంటాయి. ఒక two years three years. And ఇదైతే మనం చూపించేది టూ టు త్రీ ఇయర్స్ వాళ్ళకి వచ్చేస్తుంది. ఇది పెప్లం స్టైల్లో డిజైన్ చేశారు, light sea green with orange. కొంచెం పట్టు లుక్ వస్తుంది అనమాట. స్పెషల్గా ఒక వర్కర్ని పెట్టి మరీ చేయించారండి. పిల్లలవి అంత త్వరగా కుట్టరు ఎవరంటే వాళ్ళు, దానికి టైం టేకింగ్ ఉంటుంది ఎక్కువ పెద్దవాళ్ళకన్నా కూడా కంపారిటివ్. ఇది ఫస్ట్ చూసాం కదా ఒక పిస్తా గ్రీన్ బ్లాక్, దాంట్లోనే colour variation purple shade with black.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో ఆ టిష్యూలో వస్తుంది. అండ్ ఇది కూడా అయితే ఫుల్లీ వర్క్ చేయించారు యోక్ పార్ట్లో. మీకు ఏదైనా క్లియర్ పిక్చర్ కావాలి అనుకున్నా కూడా వాట్సాప్లో అడగండి, షేర్ చేస్తారు. విత్ బుట్ట చేతులు ఫుల్ ఎల్లోలో అనమాట. పర్టికులర్గా శ్రావణ మాసానికి చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నాకు బాగా నచ్చింది, పైతానీలో green and red colour combination బీడ్స్తో వచ్చేస్తుంది. నెక్, హ్యాండ్స్ అండ్ బార్డర్లో మొత్తం కూడాను బీడ్స్ అయితే హైలైట్ చేశారు. అండ్ ఆల్ ఓవర్ బుటీ సీక్వెన్స్ వస్తుందండి. అది కలర్ బాగుంది, డిజైన్ కూడా బాగుంది. ఇది మనకి ఎక్కడంటే అక్కడ దొరకదు అనమాట పైతాని. ఆఫ్ కోర్స్ నేను కూడా అయితే మా పాపకి చాలా ట్రై చేశాను తీసుకుందామని, బట్ నాకు దొరకలేదు. వీళ్ళు మొత్తం కూడా సోర్స్ చేసి పర్ఫెక్ట్ పైతాన్ని తీసుకొని వచ్చారు పిల్లలకి. కొని వేసి చూడండి, మీరే అంటారు the best purchase అనేసి. గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్లో ఇవన్నీ కూడా థౌసండ్ టు టూ థౌసండ్ రేంజ్లోనే వచ్చేస్తాయి. శ్రావణ మాసం రన్ అవుతోంది ఆల్రెడీ. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే పిక్ చేసుకోండి. ఇంకా మనకి వరలక్ష్మి వ్రతానికి వచ్చేస్తుంది మీ ఇంటికి. నెక్స్ట్ వెరైటీ, ఇది కూడా మనం ఇందాక చూస్తున్నామండి, దాంట్లోనే సేమ్ పీస్ టూ ఇయర్స్ వాళ్ళకి వస్తుంది ఇది కాంబినేషన్. చూసారు ఎంత బాగుందో. సో ఇలాంటివి చాలా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. మీరు వెంటనే మెసేజ్ చేసి కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.